నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కిరణ్ కుమార్ ముక్కు. నేను senior consultant nephrologist, KIMS hospitals కొండాపూర్లో ఉంటాను. ఈరోజు అయితే మనం హీమోడయాలసిస్ అంటే ఏంటి, దాని వివరాలు, కాంప్లికేషన్స్ గురించి మాట్లాడుకుందాము. సో హీమోడయాలసిస్ అంటే డయాలసిస్ యొక్క ఒక రకము. హీమో అంటే బ్లడ్ అని అర్థం. సో హీమోడయాలసిస్ అంటే మనం బ్లడ్ కి సంబంధించిన డయాలసిస్. సో హీమోడయాలసిస్లో ఏం జరిగిద్ది అంటే, ఒక patient, kidney failure patient, ESRD end stage renal disease patient, kidney function ఎప్పుడైతే లెస్ దెన్ 10%కి తగ్గుతుందో ఆ టైంలో మనము ఈ ప్రక్రియ చేస్తాము. సో ఈ హీమోడయాలసిస్లో బాడీ నుంచి బ్లడ్ తీసి మెషిన్లో, హీమోడయాలసిస్ మెషిన్లో ఒక ఫిల్టర్, స్పెషల్ ఫిల్టర్ ఉంటుంది. సో ఆ ఫిల్టర్ ద్వారా బ్లడ్ని ప్రవహింపజేసి బ్లడ్లో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ ఫిల్టర్ చేసేసి ఫిల్టర్ అయిన బ్లడ్ని మళ్ళీ బాడీకి ఎక్కించడం అనేది హీమోడయాలసిస్లో జరుగుతుంది. సో హీమోడయాలసిస్లో ఒకటి విష పదార్థాలు బయటికి వెళ్తాయి, రెండు బాడీలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా హీమోడయాలసిస్లో మనము తీసేయచ్చు అనమాట. మూడోది బాడీకి కావాల్సిన మినరల్స్, కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, సోడియము, పొటాషియము ఇవన్నీ లోపలే ఉంటాయి. ప్లస్ వాటిని కొంచెం మనము కంట్రోల్ చేసే అవకాశం కూడా మనం హీమోడయాలసిస్లో ఉంటుంది. కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్లో వ్యర్థ పదార్థాలు, ఎక్స్ట్రా వాటర్ అనేది హీమోడయాలసిస్లో బయటికి వెళ్తుంది. సో హీమోడయాలసిస్లో కిడ్నీ యొక్క ఏవైతే ఫంక్షన్స్ ఉంటాయో ఓన్లీ ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్, మనకి ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉంటుందో బాడీలో అది ఎక్స్క్రీట్ చేసే ప్రాసెస్ మాత్రమే ఉంటుంది. కిడ్నీకి వేరే ఫంక్షన్స్ ఉంటాయి. అంటే వైటమిన్ డి ప్రొడక్షన్ కానీ, లేకపోతే బ్లడ్ ప్రొడక్షన్ కావాల్సిన ఎరిథ్రోపాయిటిన్ అనే హార్మోన్ కానీ, ఇవి డయాలసిస్ నుంచి ఏమీ జరగవు. సో హీమోడయాలసిస్ పేషెంట్స్కి బీపీ కంట్రోల్ కానీ, లేదు హిమోగ్లోబిన్ మెయింటెనెన్స్కి ఈ ఎరిథ్రోపాయిటిన్ అనే హార్మోన్ కానీ, వైటమిన్ డి హార్మోన్ కానీ మనము బయట నుంచి సప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో హీమోడయాలసిస్కి బాడీ నుంచి బ్లడ్ తీసి మళ్ళీ ఎక్కించాలి కాబట్టి బాడీకి ఒక యాక్సెస్ ఉండాలి, వాస్కులర్ యాక్సెస్ అంటాము. సో టెంపరీ డయాలసిస్ పేషెంట్స్కి అయితే మనము మెడలో, నెక్లో ఒక కెథిటర్ లాగా ట్యూబ్ వేసి డయాలసిస్ చేస్తాము. లేదు ఈ పేషెంట్స్ End stage renal disease, kidney dialysis అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది అని ఒక నిర్ధారణకు వస్తే ఒక పర్మనెంట్ యాక్సెస్ లాగా మనకి బాడీలో ఉండాలి. ఎందుకంటే నెక్లో మనం మెడలో పెట్టిన ట్యూబు ఎక్కువ రోజులు ఉండదు, మ్యాక్సిమం ఒక 2 to 4 weeks మాత్రమే వస్తుంది. కాబట్టి అది ఇన్ఫెక్షన్ అయిపోతే అది మళ్ళీ తీసేయవలసిన అవసరం ఉంటుంది. సో అందుకని పర్మనెంట్ డయాలసిస్, పర్మనెంట్ వాస్కులర్ యాక్సెస్కి మనం ఏవి ఫిస్టులా అంటాము. ఏవి ఫిస్టులా అంటే చేతికి చిన్న ఆపరేషన్ చేసి రెండు రక్తనాళాలను, ఆర్టరీ వెయిన్ని కనెక్ట్ చేస్తే మనకి చేయి మీద ఉన్న చిన్న చిన్న నరాలు ఏవైతే ఉంటాయో, వెయిన్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం బాగా ఉబ్బి అందులో నుంచి నీడిల్ పెట్టి డయాలసిస్ తీసి, బ్లడ్ తీసి డయాలసిస్ చేయవలసిన అవకాశం మనకి ఉంటుంది. సో దాన్ని ఏవి ఫిస్టులా అంటారు. సో ఏవి ఫిస్టులా మనకి చేతికి పెట్టగానే వాడలేమన్నమాట. సో అది మెచ్యూర్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక నెల 2 నెలల్లో పడుతూ ఉంటుంది. యంగ్ పేషెంట్స్ అయితే ఒక 1 మంత్లో రెడీ అయిపోతుంది. కానీ older patients, diabetic patients, kidney failure చాలా ఎక్కువ సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ నరాలన్నీ డ్యామేజ్ అవుతాయి కాబట్టి ఏవి ఫిస్టులా సక్సెస్ రేట్స్ తక్కువ ఉంటాయి. తర్వాత అది మెచ్యూర్ అవ్వడానికి కూడా కొన్ని నెలలు పడుతుంది. సో నెక్స్ట్ 3 to 6 మంత్స్లో డయాలసిస్ అవసరం అవుతుంది అనగానే మనము ఏవి ఫిస్టులా రెడీ ఆపరేషన్ చేసుకొని రెడీ పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది డయాలసిస్ అవసరం లేకుండానే ఏవి ఫిస్టులా ఎందుకు చేయాలి అనే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. సో దానికి ఆన్సరు ఏవి ఫిస్టులా మెచ్యూర్ అవ్వడానికి టైం పట్టింది కాబట్టి మనకి ముందులే చేసుకుని పెట్టుకుంటే మనకి కరెక్ట్ టైంలో ఏవి ఫిస్టులా అనేది రెడీగా ఉంటుంది. సో ఇది హిమోడయాలసిస్ గురించి. హిమోడయాలసిస్ చేస్తే ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా అంటే, డయాలసిస్ చేసినప్పుడు కొంతమంది పేషెంట్స్కి వామిటింగ్స్ అవ్వచ్చు. డయాలసిస్ టైంలో వాటర్ ఎక్కువ తీస్తే మీకు క్రాంప్స్ వచ్చే అవకాశం ఉండొచ్చు. ఇవి కాకుండా షుగర్ డౌన్ అయ్యే అవకాశం ఉండొచ్చు. బీపీ అనేది అప్పుడప్పుడు ఫ్లక్చుయేట్ అవుతుంటుంది. కొంతమందికి బీపీ అనేది పడిపోతూ ఉంటుంది, ఇంట్రాడయాలిటిక్ హైపోటెన్షన్ అంటారు. కొంతమందికి బీపీ పెరుగుతూ ఉంటుంది. సో బీపీ మెడిసిన్స్ కొన్ని కొన్ని రకాల బీపీ మెడిసిన్స్ డయాలసిస్లో కొట్టుకుపోతాయి కాబట్టి బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. దాన్ని ఇంట్రాడయాలిటిక్ హైపర్ టెన్షన్ అంటారు. సో ఇవి కాకుండా కొంతమందికి చెస్ట్ పెయిన్, చెస్ట్ టైట్నెస్ ఇలాంటి చిన్న చిన్న సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. బీపీ మంచిగా ఉంది అంటే డయాలసిస్ అనేది చాలా safe procedure. Critically ill patients అంటే డయాలసిస్ మనము ఐసీయూలో చేసే పేషెంట్స్కి కొంచెం రిస్క్ ఉంటుంది. ఎందుకంటే ఐసీయూలో పేషెంట్స్కి బీపీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి హైపోటెన్షన్ అంటారు. అలాంటి పేషెంట్స్లో డయాలసిస్ కొంచెం రిస్కీ ప్రొసీజర్. కానీ ఆ రిస్క్కి సంబంధించిన వివరాలన్నీ డాక్టర్స్ క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేకపోతే హిమోడయాలసిస్ అనేది చాలా safe procedure. And most of the time మనకి డయాలసిస్ అనేది వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ చేయవలసిన అవసరం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ మెయింటైన్ చేయాలి, మిగతా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండకూడదు అంటే డయాలసిస్ అనేది వారానికి అట్లీస్ట్ 3 సార్లు చేసుకొని క్వాలిటీ డయాలసిస్ 4 అవర్స్ చేస్తే లైఫ్ అనేది చాలా మంచిగా ఉండే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఇది కాకుండా డయాలసిస్ పేషెంట్స్కి డైటరీ రికమెండేషన్స్ ఏవైతే ఉంటాయో, కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కి డైట్ రికమెండేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా తూచా తప్పకుండా ఫాలో అవ్వాలి. హీమోడయాలసిస్ అనేది రెగ్యులర్గా చేయించుకొని, డైట్ మెయింటైన్ చేసి, మెడిసిన్స్ అన్నీ వేసుకొని, హిమోగ్లోబిన్ మెయింటైన్ చేసుకొని, బీపీ కంట్రోల్ చేసి, షుగర్ కంట్రోల్ చేస్తే చాలామంది పేషెంట్స్ చాలా సంవత్సరాలు బతికే అవకాశాలు ఉంటాయన్నమాట. Thank you.